ఏమీ అమలవ్వకూడదు అనేదా ఉద్దేశం ఏంటి? ఎందుకు
గుడ్ మార్నింగ్ అండి హెచ్ఎంటీ ప్రజానికానికి, జ్యోత్స్నా గారికి, ఇక్కడ ఉన్న నరేష్ గారికి, శ్రీనివాస్ గారికి. ఇప్పుడు ఒకటి మేడం, చాలా స్పష్టంగా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ లైన్ ఏంటంటే అక్కడ ఉన్నటువంటి తెలంగాణ తల్లి ఏంటంటే దొరసాని రూపంలో ఉన్నది. ఇంకొకటి ఏంటంటే కవిత గారి కొద్దిగా సిమ్టమ్స్ పోలికలు కవిత గారి సిమ్టమ్స్ కూడా ఉన్నాయి. తెలంగాణ యొక్క ప్రజల ఆశలు ఆకాంక్షలు
మరి వీళ్ళు అంటున్నారు ఇక్కడ కాంగ్రెస్ తల్లి అని అడుగుతున్నారు, ఎట్లా మరి?
చెప్తా జ్యోత్స్నా గారు. ఇప్పుడు తెలంగాణ ప్రజల యొక్క ఆశలు ఆకాంక్షలు నెరవేరే విధంగా ఉండాలి. మన భూ భౌగోళిక పరిస్థితులు కానీ రాజకీయ, సామాజిక, ఆర్థిక పరిస్థితులు ప్రతిబింబించేలాగా ఉండాలి. తెలంగాణ తల్లిని ఎవరైనా కూడా ఓన్ చేసుకునేటట్టుగా మా తల్లి, మా చెల్లి, మా అక్క అనుకునేటట్టుగా ఉండాలి తప్ప ఒక నిలువెత్తు దొరసానికి నిదర్శనంగా ఒక కవితక్కలాగా ఉండొద్దు అనేది కాంగ్రెస్ పార్టీ ధ్యేయం. ఇక్కడ వాళ్ళు పెట్టిన రూపురేఖలను తీసేయాలని కాదు. ఇక్కడ తెలంగాణ యొక్క గుండె చప్పుడు, తెలంగాణ యొక్క యథార్థం అక్కడ కనిపించాలి.
ఇప్పుడు కవిత గారిలా ఉంది అని చెప్పేసి తీసేశారా?
ఉండటం పద్ధతి కాదు అని చెప్తున్నా జ్యోత్స్నా గారు, నేను చాలా స్పష్టంగానే మాట్లాడుతున్నా. ఇంకొకటి ఏమన్నారంటే అల్జాపూర్ శ్రీనివాస్ గారు టిఎస్ అని మీరు అన్నారు. టిఎస్ టీజీ అంటే టిఎస్ ని టీజీ కాదండి. గతంలోనే టీజీని కాస్త కేసీఆర్ గారు టిఎస్ అని పెట్టారు. టిఎస్ అంటే టిఆర్ఎస్ లాగా ధ్వనించేలాగా ఉంది. మీరు చాలా స్పష్టంగా గమనించండి, టిఎస్ టిఆర్ఎస్ ధ్వనించేలాగా ఉంది. యాక్చువల్ గా గతంలో మన చిన్నప్పటి నుంచి కానీ తెలంగాణ చరిత్రలో టీజీ అని ఉంటుంది. ఇంకోటి తెలంగాణ ప్రజానికానికి హెచ్ఎంటీవీ ద్వారా ఇంకొక స్పష్టంగా చెప్పేది ఏంటంటే ఏ రాష్ట్రానికి కూడా రాష్ట్రం అని పేరు ఉంది. మీరు గమనించండి, తమిళనాడుకు టీఎన్ ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ కు ఏపీ అని ఉంటుంది, హిమాచల్ ప్రదేశ్ కు హెచ్పీ ఉంటుంది తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏపీపీ, మధ్యప్రదేశ్ రాష్ట్రం ఎంపీపీ అట్లుండదు ఎక్కడ కూడా. ఇక్కడ ఏంది తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం భారతదేశం ఇండియా ఇండియా కంట్రీ అని పెడతారు ఎవరన్నా. ఇలా పెట్టడం కూడా గ్రామటికల్ కూడా మిస్టేక్ ఉంది. మీరు దయచేసి ఈ పాయింట్ ని గమనించండి చూసినారు. ఇక్కడ టిఎస్ అంటే తెలంగాణ స్టేట్, తెలంగాణ స్టేట్ అని ప్రత్యేకంగా పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు కదా. మధ్య శ్రీనివాస రెడ్డి పేరు మధ్య శ్రీనివాస రెడ్డి అది పేరు నాకు, it itself sufficient, more sufficient. So ఆయన తెలంగాణ స్టేట్ అని పెట్టారు టిఎస్ అంటే అది తప్పు. తెలంగాణ అనేది మన రాష్ట్రానికి ఏదైతే పేరుందో అదే షార్ట్ అబ్రివేషన్ లో ఉండాలి. చాలా క్లియర్. ఇక్కడ తమిళనాడు టిఎన్, కేరళ కేఎల్, నాగాపూర్ ఇట్లా ఎన్, నాగాలాండ్ ఎన్ఎల్ చూడండి, ఎక్కడ కూడా ఆ పేరే షార్ట్ కట్ అవుతుంది తప్ప మళ్ళీ పక్కన రాష్ట్రం అనే వర్డ్ వచ్చే విధంగా, స్ఫురించే విధంగా, ధ్వనించే విధంగా స్టేట్ అని పెట్టారు. అది ఇవాళ ఆయన పెట్టారు కాబట్టి మనం తీసేయటం కదా, పెట్టడం it self wrong అది. అందుకనే గతంలో ఏదైతే టీజీ ఉందో ఆ విధంగా మార్చడం జరిగింది.
ఓకే.
ఆయన టీఆర్ఎస్ పేరు ధ్వనించేలాగా పెట్టారు. ఇవాళ మేము తెలంగాణ తల్లి ఏంటంటే అందరికి చూడంగానే ఓన్ చేసుకునేటట్టుగా ఒక ఆకుపచ్చ చీర కట్టుకున్నట్టుగా, చేతిలో వరి గాని మొక్కజొన్న కంకి, అదేవిధంగా జొన్న కంకి, ఒక సజ్జి కంకలు పట్టుకొని, ఒక పీఠంపై ఒక పిడికిలు పట్టుకొని అంటే ప్రజాస్వామ్యానికి నాందిగా అట్లా చూడంగానే మళ్ళీ ఆభరణాలు కూడా మరీ దిగేసుకున్నట్టు కాకుండా చాలా న్యాచురల్ గా ఒక గుండ్లు కంటే సింపుల్ గా తెలంగాణ ఒక సగటు మహిళ యొక్క రూపాన్ని ఉట్టుపడేలా ఆ విధంగా అంటే చాలా స్పష్టంగా చూడండి. అంటే ఎంత సింపుల్ సిటీ అంటే ఎవరికి వాళ్ళు ఓన్ చేసుకున్నట్టుగా.
బతుకమ్మ బతుకమ్మ లేకపోవడాన్ని కూడా ప్రశ్నిస్తున్నారు కదా.
అంటే జ్యోత్స్నా గారు ఇట్లా బతుకమ్మ ఉండాలి. మన తెలంగాణలో ఇట్లా చాలా ఉన్నాయి. బతుకమ్మ ఒక పండగే కాదు, మనకు చాలా పండగలు ఉన్నాయి. మన దాంట్లో యొక్క మన తెలంగాణ సంస్కృతి, సంబరాలు, సాంప్రదాయాలు ప్రతిబింబించేలాగా ఉట్టిపడేలాగా ఉన్న అవన్నీ పెట్టుకుంటూ పోవాలంటే దానికి విగ్రహం సరిపోదు. మనం ఏంటంటే కొన్ని సింబాలిక్ గా మనకి ఏంటంటే తెలంగాణ
కానీ జన అంటే ఒక క్వశ్చన్ అండి, ఇది ప్రతిపక్షమా లేకపోతే ఇంకా వాళ్ళు అడుగుతున్నారు కదా. ఓవరాల్ గా మామూలుగా దేవత అనగానే మనం చాలా గ్రేట్ గా చూస్తాము. ఇప్పుడు మనం కొలిచే దేవతలు కూడా ఆ, పెద్ద ఎత్తున ఉంటారు, ఆభరణాలు ధరించుకుంటారు, వాళ్ళకి పూజలు చేస్తాము.
మరి ఇప్పుడు తెలంగాణ తల్లి అంటే దేవతే కదా తెలంగాణకి, ఎందుకు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు? అంటే కేవలం రూపురేఖలు కవిత కవిత గారి ఉన్నవన్న ఉద్దేశంతో మాత్రమేనా, లేదంటే అసలు దేవత అంటే ఆ రూపంలో ఉండకూడదు, నార్మల్ మహిళలానే ఉండాలనా?
మేడం మీరు ఒక్కటి గమనించాలి, తెలంగాణ తల్లి, భరత మాత, కన్నడ తల్లి, తమిళ తల్లి, ఎక్కడ కూడా తల్లి ఉంది తప్ప దేవత అనే వరుడు ఎక్కడా లేదు. మీరు గమనించాలి దయచేసి. చాలా స్పష్టంగా హెచ్ఎంటీ ప్రధాని గారు నేను చెప్పదలుచుకున్నాను.
ఓకే,
ఇక్కడ తెలంగాణ తల్లి తెలంగాణ దేవత కాదు, తెలంగాణ తల్లి. తెలంగాణ తల్లిని ఇప్పుడు మన కన్న తల్లి మేడం మేడం ఒక్క నిమిషం ఒక్క నిమిషం మేడం, నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను
ఆ తల్లిని దేవ వాళ్ళు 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 పలు సందర్భాల్లో అన్న మాట. ఇప్పుడు తెలంగాణ తల్లి అంటే తెలంగాణకు దేవతా స్వరూపంలానే, సో ఆ స్వరూపంలోనే తీసామని.
మేడం, నేను చెప్తా జ్యోత్స్న గారు, జ్యోత్స్న గారు ఒక్క నిమిషం నాకు అవకాశం ఏంటి. నేను ఏమంటే తల్లిని మనం ఏంటంటే దేవతలాగా కొలుస్తాము. మళ్ళీ స్పష్టంగా తల్లిని దేవతలాగా కొలుస్తాము ఈ దేశం కానీ ప్రపంచం కానీ. సో తెలంగాణ తల్లి అంటే it's self Telangana దేవత అంతే దాని అర్థం. అంతేగాని భుజ కిరీటాలతోటి నగలతోటి లేకపోతే కిరీటాలతోటి ఉండాలని కాదు ఇక్కడ. సింపుల్ గా అంటే ఎవరు కూడా ఒక ఒక తెలంగాణ సగటు మహిళ కూడా ఓన్ చేసుకునేటట్టుగా వాళ్ళ ఆశలు ఆశయాలు ప్రతిబింబించేలాగా ఉండాలి తప్ప ఒక దొరతనానికి
ఓకే, నరేష్ గారి వర్షన్ తీసుకుందాం ఇంకా అండి.
ఒకటే భారత్
ఒకటి అంటే ఆ జ్యోత్స్నా గారు అంజాపూర్ శ్రీనివాస్ కి ఐడియా లేదేమో సార్, కానీ ఇండియన్ యూనియన్ ఇది అంటే సమాఖ్య స్ఫూర్తి అనేది ఒకటి ఉంది ఇక్కడ.
చర్చ ఉండదు.
చాలా స్పష్టంగా రాజ్యాంగం ఒక లాయర్ గా చెప్తున్నారు. ఇండియన్ యూనియన్ అంటే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం కూడా మళ్ళీ ప్రత్యేక ఎంటిటీ అనేది ఉంటుంది. ఇది చాలా క్లియర్. ఇండియన్ యూనియన్ లో ఏంటంటే సమైక్య స్ఫూర్తి అనేది ఉంటుంది.
ఇంటింటికి మీరు ప్రత్యేకంగా ఇంకేమో ప్రోగ్రామ్ చేయాలి శ్రీనివాస్ రెడ్డి గారు.
మన రాష్ట్ర ప్రతి రాష్ట్రానికి కూడా స్వతంత్రం ఉంటుంది, ఇక్కడ ఒక ప్రభుత్వం ఉంటుంది.
కానీ భారతదేశం అంటే ఒక అంటే
కాకపోతే ద్విపౌరసత్వాలు ఉండవు తప్ప ఆల్మోస్ట్ ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క సపరేట్ ఎంటిటీ తోటి కూడుకున్నది జ్యోత్స్నా గారు. దీంట్లో ఈ ఇండియన్ యూనియన్ లో సమైక్య స్ఫూర్తిగా అన్ని పెట్టుకోవడానికి ఇక్కడ ఈ రాష్ట్రానికి స్వతంత్ర అధికారం ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ కూడా అదొకటి ఓకే, భరతమాత అనేది ఎవరు కాదనరు, దాని మీద ఇక్కడ డిస్ప్యూట్, దాని గురించి మనం చర్చే కాదు.
తీసుకోవడానికి అనేక జవాబులు చెప్పుకోవచ్చు.
ఇక్కడ ఏంటంటే తెలంగాణ తల్లి విగ్రహం ఏంటంటే ఎవరు తెలంగాణ కావచ్చు, కన్నడ తల్లి ఉంది, తమిళ తల్లి ఉంది, అదేవిధంగా ప్రతి రాష్ట్రానికి ఉంది, తెలుగు తల్లి ఉంది. సో దాని ద్వారా ఒక రాష్ట్రానికి గీతం కానీ, ఒక అధికారిక చిహ్నం కానీ, అదేవిధంగా పక్షి కానీ అన్ని ఉంటాయి. జనరల్ గా జాతీయ రాష్ట్ర గీతం కానీ ప్రతిదీ ఉంటుంది. సో ఆ స్ఫూర్తి సమైక్య స్ఫూర్తి ప్రకారము ఇండియన్ యూనియన్ కాబట్టి పెట్టుకున్నది తప్ప దీని దీనికి పెట్టుకోవద్దు అనేది ఎవరికి రైట్ లేదు యాక్చువల్ గా. దీనికి ఎందుకంటే సపరేట్ రాజ్యాంగం, రాజ్యాంగం సపరేట్ రాకపోవచ్చు, రాజ్యాంగంలో రైట్ ఉంది దీనికి, అంటే పెట్టుకోవద్దు అని ఎక్కడా లేదు. దీనికి చాలా స్పష్టంగా చెప్తున్నాను.
నేను చర్చ
ఓకే
సో దీని మీద
జరగాలని చెప్పాను. నేను
ఓకే
ఏంటంటే మేము పెట్టే ఉద్దేశం ఏంటంటే జ్యోత్స్నా గారు, ఈ
నా నా పాయింట్ మీరు క్యాచ్ చేయలేదు.
అవును,
తెలంగాణ తల్లి
చర్చ జరగాలి దీని మీద,
చర్చించాలన్నారు చర్చించాలన్నారు
ఏంటంటే తెలంగాణ తెలంగాణ తల్లి ఏంటంటే దీనికి సంబంధించింది తెలంగాణలో యొక్క పేదలు కానీ మిడిల్ క్లాస్ కానీ ఎవరు కూడా అంటే వాళ్ళు వాళ్ళు అందరు చూసుకునేటట్టు ఉండాలి.
చర్చ జరగాలి.
మద్ది శ్రీనివాస్ గారు, ఇప్పుడు ఉద్యమం
ఒక ఆకాంక్ష నెరవేర్చేటట్టు ఉండాలి.
మీరు తీసుకున్న నిర్ణయం సమర్థించుకోవడానికి అనేక జవాబులు చెప్తారు.
టైంలో కూడా తెలంగాణ తల్లి రూపు ఇంతకు ముందు ఇప్పుడు ఇప్పటి వరకు కొనసాగుతున్న రూపులోనే ఉద్యమ టైంలోను కూడా ఉంది కదా, గ్రామాలలో పెట్టడం కానివ్వండి, ఆ టైంలో ఉద్యమంలో ఈ ఈ ఈ విగ్రహమే కనిపిస్తుంది.
కానీ
ఇప్పటి వరకు అయితే. ఇప్పుడు మీరు మార్చిన తర్వాత వేరే అనుకోండి, అయితే ఇప్పటి వరకు కొనసాగింపు ఉంది, ఎందుకు మార్చాల్సినటువంటి అవసరం ఏముంది?
అంటే ఒకటి జ్యోత్స్నా గారు,
ఇప్పుడు రాష్ట్ర అభివృద్ధి కావచ్చు, జరుగుతున్న అన్యాయం కావచ్చు, వీటిపైనే కదా జరిగింది, వృద్ధి చెందడం కోసమే కదా జరిగింది.
జ్యోత్స్నా గారు మీరు చూడండి, అంటే చాలా స్పష్టంగా అంటే విగ్రహం అనేది మీరు సింపుల్ గా అంటే ఎవరికి వాళ్ళే ఓన్ చేసుకునేటట్టు ఉంది. అంటే అంత సింపుల్ గా అంటే ఒక దొరసాని లాగా, ఒక ఆసామి లాగా, ఒక యజమాని లాగా ఒక ఒక ఆ విధంగా పోకడవద్దు. సబ్బండ వర్గాల యొక్క ఆశలు ఆకాంక్షలు కనిపించాలి, ఎవరికి వాళ్ళే ఓన్ చేసుకునేటట్టు ఉండాలి తప్ప ఒక హైపర్ లాగా సూపర్ పవర్ లాగా కనిపించొద్దు.
ఆహా, అసలు ఒకటి నాకు ఇక్కడ డౌట్ అండి నిజంగా కూడా.
మన కన మనం ఏమంటున్నాం, ఒక నిమిషం అండి, మనం ఏమంటున్నాం జ్యోత్స్నా గారు, తెలంగాణ తల్లి అంటున్నాం జ్యోత్స్నా గారు.
ఆహా, నాకు ఒక నాకు వచ్చింది ఇది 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 నా క్వశ్చన్ మాత్రమే, నా క్వశ్చన్, ఇది విపక్షాలది కాదు, నాకు అనిపించిన క్వశ్చన్. అసలు దొరసాని ఈ ఈ విధమైన గెటప్ ఉంటుంది అంటే పాత విగ్రహం ఇప్పుడు మీరు ఆవిష్కరించిన తర్వాత వేరే వస్తుంది, ఇప్పటి వరకు కొనసాగుతున్న విగ్రహం దొరసాని ఇలా ఉంటారా, దేవతలా ఉంటారా? వాళ్ళు రెడీ అవ్వడం అలా ఉంటుందా?
అంటే ఒకటి జ్యోత్స్నా గారు అంటే నగలు నగలు కనుక నగలు కనుక భారీ
ఇదే అంటే ఇప్పుడు మీరు వేసిన డ్రెస్కే, మీరు మీరు వేసిన మీరు మీరు కట్టిన చీర కట్టుకే ఇంకాస్త నగలు ఎక్కువ ఉంటాయి, ఇంకాస్త ఉంటుంది, కాకపోతే ఇంకా ముక్కు పుల్లలు అవి కాస్త ఎక్కువ ఉంటాయి కావచ్చు. కానీ ఇలా దేవతా స్వరూపం లాగా రెడీ అవుతారా దొరసాని అంటే అసలు ఆ లుక్ ఉంటుందా?
దొరసాని మీన్స్ మేడం, దొరలు దొరసాని అంటే కిరీటాలు, రాజ్యాలు, ఆ సింబల్ ఉండొద్దని మీరు చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. పెట్టుకొని తిరుగుతున్నారు కాదు ఇక్కడ. అంటే దాని ఉద్దేశం ఏంటంటే రాజ్యాధికారం లాగా ఉండొద్దు, సింపుల్ ఉండాలి, సింపుల్ ఉండాలి.
అప్పుడు కాకతీయ ఇవన్నీ కూడా మనం కాక కాకతీయ రాజుల గురించి గొప్పగా చెప్పుకోవద్దు, రుద్రమదేవి గురించి గొప్పగా చెప్పుకోవద్దు.
అంటే చూడంగానే మనం సబ్బండ వర్గాలు ఓన్ చేసుకునేటట్టు ఉండాలి. ఇప్పుడు కిరీటాన్ని పెట్టుకొని తిరిగితే కిరీటం ఏంది ఏమంటారు మేడం, కిరీటాన్ని ఏమంటారు?
ఓకే fine.
నీకు ఆ కిరీటం ఉందంటే కిరీటం అనే దాని ఒక రాజరికము, ఒక మోనార్చీ, రాజరిక చిన్నవాది, అట్లాంటివి ఉండొద్దని ఉద్దేశం ఇక్కడ.
దీని మీద ఎంత చర్చ ఈ టాపిక్ మీద? గారు.
Okay and final గా ఫైనల్ గా నరే
చాలా సింపుల్ కనపడాలి ఎవరికి.